మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరీ సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధి ప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తిస్తథా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగఘ్నే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశీ జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మ్యష్టకం స్తోత్రం యః పఠేద్భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠే నిత్యం ధనధాన్య సమన్వితః త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మీర్భవే నిత్యం ప్రసన్నా వరదా శుభా. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా భవ సర్వదా. అమ్మవారి మూలమంత్రాన్ని తొమ్మిది సార్లు పఠనం చేసి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 బోలో తుల్జా భవానీ మాతా కీ, జగదంబ విశ్వపాలిని మాతా కీ, లలితా త్రిపుర సుందరీ మాతా కీ జై. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. గ్రామే సర్వే భక్తజనానాం నానాగోత్రాణాం నానావంశానాం ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. సంతు శ్రీరస్తు. సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు. నిత్యమంగళాని భవంతు. శ్రీమంతో మహాంతో న గృహ్ణంతు. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. పారాయణం సమాప్తం. వచ్చే వారం ముప్పై తారీఖు శుక్రవారం, ఆఖరి శుక్రవారం రోజున అమ్మవారికి శ్రీ సూక్త విధానంతో ఆవాహనం చేసి సామూహిక కుంకుమార్చన నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులు పాల్గొనే వాళ్ళు కేవలం నూట ఒక్క రూపాయి టికెట్ తీసుకొని సామాగ్రి లిస్ట్ ఉంటుంది, అది తీసుకొని వచ్చి పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. తథాస్తు. అలాగే పసుపు కొమ్ముల అలంకరణ, అమ్మవారికి లోపల పసుపు కొమ్ములతో అలంకరించబడుతుంది. ఇక్కడ సామూహిక కుంకుమార్చన చేయబడుతుంది. అది రెండు రోజుల తర్వాత రెండో తారీఖు నుంచి పసుపు కుంకుమ, ఈరోజు అలంకరణ చేసినటువంటి గాజులు ఇవన్నీ కూడా ప్రసాదంగా ఇవ్వబడతాయి రెండో తారీఖు నుంచి. అప్పటి వరకు ఆ గాజుల గురించి వినా.
వీల్లేదు. ఎందుకంటే కొన్ని గాజులు పెడతాము, అవి రెండు రెండు తీసుకెళ్ళవచ్చు తప్ప పసుపు కుంకుమ గాజులు ఇవ్వడం మన సాంప్రదాయం. కాబట్టి ఒకటేసారి రెండో తారీఖు నుంచి పసుపు కుంకుమ గాజులు అందరికీ ప్రసాదంగా ఇవ్వబడుతుంది. తథాస్తు. మాట్లాడకుండా లైన్లో నించోండి. అమ్మవారికి నక్షత్రహారతి ఇవ్వాలి.
ఇది మాకు ఆజ్ఞ.
ఓం పూర్వోక్తైవంగుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ యజమానస్య అనేక భక్తజనానాం గోత్రస్య నామధేయస్య సహ కుటుంబస్య సబాంధవస్య సభాతృకస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ విద్యాభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ తుల్జా భవానీ దేవి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థే అర్చన పూజాంచ కరిష్యే. సాయంకాలే కరిష్యే. ఓం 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 వజ్రతే నమః, ఓం గిరితే నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వసుగంధప్రదాయ నమః, బ్రహ్మాయ నమః, విభూతయే నమః, శక్తే నమః, కామాత్మికాయ నమః, వాచే నమః, పద్మాలయ నమః, పద్మాయ నమః, శుచయే నమః, స్వాహాయ నమః, సుధాయ నమః, సుధాయ నమః, దుర్గాయ నమః, హిరణ్మయే నమః, లక్ష్మీ నమః, నిత్యకృష్ణాయ నమః, విభావరే నమః, ఆదిత్యే నమః, దివ్యే నమః, దీప్తాయ నమః, వసుధాయ నమః, సుధాయ నమః, అమృతాయ నమః, దీప్తాయ నమః, లోకశోక వినాశిన్యే నమః, సహస్రనిలయాయ నమః, అరుణాయ నమః, లోకమాత్రే నమః, పద్మప్రియాయ నమః, పద్మహస్తాయ నమః, పద్మాక్షే నమః, పద్మసుందర్యే నమః, పద్మోద్భవాయ నమః, పద్మముఖే నమః, పద్మనాభప్రియాయ నమః, భవాయ నమః, పద్మమాలాధరాయ నమః, పద్మిన్యే నమః, పద్మగంధిన్యే నమః, పుణ్యగంధాయ నమః, సుప్రసన్నాయ నమః, ప్రసాదాభిముఖ్యే నమః, ప్రభాయ నమః, చంద్రవదనాయ నమః, చంద్రాయ నమః, చంద్ర సహోదర్యే నమః, చతుర్భుజాయ నమః, చంద్రరూపాయ నమః, ఇందిరాయ నమః, ఇందుశీతలాయ నమః, ఆహ్లాదజనన్యే నమః, పుష్ట్యే నమః, శుభాయ నమః, శివకర్యే నమః, సత్యే నమః, విమలాయ నమః, విశ్వజనన్యే నమః, పుష్ట్యే నమః, దారిద్ర్యనాశే నమః, ప్రీతిపుష్కరిణ్యే నమః, శాంతాయ నమః, శుక్లమాల్యాంబరాయ నమః, శ్రియే నమః, భాస్కర్యే నమః, బిల్వనిలయాయ నమః, వరారోహాయ నమః, యశస్విన్యే నమః, వసుంధరాయ నమః, ఉదారాంగాయ నమః, హరిణ్యే నమః, మాలిన్యే నమః. ధనధాన్యకర్యే నమః. సిద్ధయే నమః. స్థైనసౌమ్యాయ నమః. శుభప్రదాయ నమః. ఉపవేశ్మగతానందాయ నమః. వరలక్ష్మ్యే నమః. వసుప్రదాయ నమః. శుభాయ నమః. హిరణ్యప్రాకారాయ నమః. సముద్రతనయాయ నమః. జయాయ నమః. మంగళాయ నమః. దేవ్యే నమః. విష్ణువక్షస్థలస్థితాయ నమః. విష్ణుపత్ని నమః. పద్మాక్షే నమః. నారాయణ సమాశ్రితాయ నమః. దారిద్ర్యధ్వంసినే నమః. సర్వోపద్రవవారిణ్యే నమః. నవదుర్గాయ నమః. మహాకాళ్యే నమః. మహావిష్ణునివాత్మికాయ నమః. త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః. భువనేశ్వర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. నానావిధ పరిమళ పత్రపుష్పాక్షతాం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. వనస్పతిర్భవేదివ్యే నానాగంధేషు సంయుతః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. వనస్పతిరసో భూతో గంధాఢ్యో గంధముత్తమః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి.
పూలు ప్రణి పూలు పండ్లు.
దుర్గాని విశ్వా దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే. సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాని విశ్వాం భూశ్చ పృథ్వీ బహుళాన ఉర్వి భవాతోకాయ తనయాయ శంయోః విశ్వానినో దుర్గః జాతవేదసింధుర్నన మాదురితాదివర్షి అగ్నే అగ్నిమన్మనసా గృణానోऽస్మాకం బోధిత తనూనాం ఋతమాదితగో సహమానముగ్రమగ్నిగుం భువేవ పరమా పురస్తాద్ తన పరిషదతి దుర్గాని విశ్వా దురితాజగ్ని తన్నో దివ్యం ప్రహోత హవ్యస్య సత్సి స్వాంచాగ్నే ధ్రువం యస్వాస్మభ్యం దదో ప్రథమాయ దుష్ట యోగిర్దుష్టమయుధ నిషిక్తం తవేంద్ర విష్ణోరణసంచరేమ నాకస్య పృష్ఠమవి సంవసానో భీష్మదీప్తో జఘమారయంతాం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి చ ధీమహి తన్నో దేవీ ప్రచోదయాత్. ఓం.